సింహరాశి వారికి సెప్టెంబర్ 1, 2, 3 తేదీలలో పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందండి. ఈ స్త్రీ అనుగ్రహంతో డబ్బుకు ఎటువంటి దిగులు అనేది రాకుండా ఉండబోతోంది. నిజంగా నక్కతోక తొక్కినట్లే అనమాట. కానీ H అనే అక్షరం ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు గుడ్లు తేలేస్తారు. అసలు ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటి అంటే, ఇప్పుడు మీకు చెప్పిన ఈ యొక్క స్త్రీ ఎవరు, ఏ స్త్రీ వల్ల మీకు డబ్బు రాబోతోంది, ఈ H అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరు, ఇదంతా కూడా అంటే ఆ H అనే అక్షరం ఉన్న వ్యక్తి స్త్రీనా లేకపోతే పురుషుడా, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మధ్యలో మీరు స్కిప్ చేస్తూ చూస్తే అస్సలు అర్థం కాదనమాట. అంతేకాకుండా ఈ యొక్క సింహరాశి వారు చూసే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీ యొక్క అదృష్టం అనేది మీకు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది, ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా సింహరాశి వారి గురించి వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింహరాశికి అధిపతి రవి అనమాట. రవి అంటే సూర్య భగవానుడు. ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఒక వెలిగే చంద్రుడిలాగా, అంటే ఒక వెలిగే సూర్యుడిలాగా ఎప్పుడూ కూడా అలా వారి కళ్ళే చూస్తే చాలు ఒక రకమైన ప్రకాశవంతం, అంటే ఒక రకమైన పాజిటివ్ ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. వీరికి ముఖ్యంగా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే నాయకత్వ లక్షణాలు అనేవి సింహరాశి వారికి చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఏ పనైనా కూడా చాలా చలాకీతనంతో, చాలా గంభీరత్వంతో ఆ పనిని ఫినిష్ అయిపోయేంత వరకు, అంటే పూర్తయిపోయేంత వరకు కూడా నిర్లక్ష్యం చేయకుండా దాని మీదే ఇంట్రెస్ట్ని చూపిస్తూ చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్గా ఆ పనిని చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సింహరాశి వారు చూడటానికి అంటే ఒక సింహంలాగా, ఒక గంభీరంగా, అమ్మో వారితో మాట్లాడితే ఏమో, వారితో పలకరిస్తే ఏమన్నా అంటారేమో, వారితో మాటల్లో అంటే ఒక రకమైన గంభీరత్వం. మగవాళ్ళని చూసినట్లయితే కనుక మనం సింహరాశి వారిని గమనించినట్లయితే ఆ యొక్క ఫేస్లో ఒక సింహం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే సింహం కనిపించడం అంటే ఒక రకమైన గంభీరత్వం, పెద్ద పెద్ద మీసాలతోటి, అంటే ఇప్పటి రోజుల్లో కాదు కానీ ఇప్పటి రోజుల్లో అంతా ఒక ఫ్యాషన్, ఒక స్టైల్ అనేది ఏర్పడింది. అంత పెద్దగా మీసాలు అనేవి ఎవరూ కూడా పెంచుకోవట్లే, ప్రతి ఒక్కరూ కూడా స్టైల్గా షేవ్ చేసుకుంటూ ఉన్నారు మీసాలను కూడా. కానీ వెనకటి రోజుల్లో అయితే మీసాలను అయితే తిప్పేవాళ్ళు అనమాట సింహరాశి వారు. అంటే ఆ మీసం కళ్ళే చూడంగానే ఒక రకమైన భయం, ఒక రకమైన పెద్దరికం, ఒక రకమైన లీడర్, అంటే అతను ఒక పెద్ద మనిషి అనేట్లుగా అలా అనిపించే ఫీలింగ్ అనేది సింహరాశి వారిని చూడంగానే అనిపిస్తూ ఉంటుందన్నమాట. వీరు చూడటానికి కూడా చాలా అందంగా చక్కటి రంగు రూపుతోటి, అంటే మరీ నల్లగా ఉండరు, అలా అని చెప్పి మరీ తెల్లగా మెరిసిపోరు అనమాట. చామన ఛాయిగా ఉంటారు. కానీ చూడటానికి చాలా అందంగా మంచి రంగు రూపులతోటి, చక్కటి విశాలమైన నుదురుతోటి, తల నిండా క్రాఫ్ట్ తోటి, చక్కటి హైట్ పర్సనాలిటీ తోటి చాలా చూడముచ్చటగా ఉంటారనమాట సింహరాశి వారు. వీరి యొక్క తెలివితేటలకి నిజంగా దాసోహమే ఎవరైనా కానీ. అంతటి తెలివితేటలని, అంతటి గొప్ప లీడర్షిప్ క్వాలిటీస్ని కలిగి ఉంటారు. ఉదాహరణకి మనం రాజకీయ నాయకుల్ని గమనించినట్లయితే కనుక ఎక్కువగా సింహరాశి వారే రాజకీయ నాయకుల్లో కూడా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి భయం అనేది చాలా తక్కువగా ఉంటుంది, ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అడవికి సింహం మృగరాజు, అంటే ఆ సింహ అనేది ఆ అడవికి రాజులాగా అనమాట. అలాగే వీరు కూడా వారి ఇంటికి ఒక పెద్ద తరహాగా ఉంటారనమాట. నిజానికి ఇన్ని చెప్తున్నారు కదండి, నిజానికి మేము ఇంత అదృష్టవంతులమా, ఇంత చక్కగా ఉంటామా, అసలు మీరు చెప్పే వాటిట్లో మాకు ఎటువంటి బాధలే కనిపించట్లేదు, అన్ని సుఖాలు, అంత లీడర్ అంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు అని చెప్పి అనుకుంటున్నారా? నిజానికి సింహరాశి వారు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాల కష్టాలని అనుభవించారు. కానీ ఎదుటి వారు చూసి వారికల్లే వీరు ఆ కష్టాలు అనుభవించిందా అని చెప్పి నమ్మరనమాట. కానీ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మీద వేసుకొని కుటుంబం కోసం కాయా కష్టం చేసి చిన్న వయసు నుంచే డబ్బు సంపాదించడం నేర్చుకున్న వారిలో సింహరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ కూడాను వీరి మనసు అనేది ఒక వెన్న పూస లాంటిదనమాట. ఏదైనా కానీ చాలా సెన్సిటివ్గా ఆలోచించే మెంటాలిటీ కలిగిన వారు సింహరాశి వారు. ఏ బాధ వచ్చినా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా ఆ బాధకి కష్టానికి చాలా తేలికగా కృంగిపోతారనమాట. కానీ పైకి మాత్రం మేము బాధపడుతున్నాము, మేము భయపడుతున్నాము, మేము కృంగిపోతున్నాము అని చెప్పి బయటికి అస్సలు చెప్పుకోరు. బయటికి చూసే వాళ్ళకి వీరికి ఏ బాధలు లేవు, ఏ కష్టాలు లేవు అన్నట్లుగా కనిపిస్తారు. కానీ గత కొంతకాలం నుంచి కూడా సింహరాశి వారు కొన్ని సమస్యలతోటి బయటకి చెప్పుకోలేక లోపల నలిగిపోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆ సమస్యలు ఇటు కొన్ని వ్యాపారానికి సంబంధించినవైతే, ఇటు కుటుంబానికి సంబంధించిన సమస్యలతోటి కూడా వీరు ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట. వ్యాపారంలో లాభాలు వస్తాయి అనుకున్న చోట్ల అనుకోకుండా కొన్ని నష్టాలు అనేవి ఎదురవ్వడం వీరిని చాలా బాగా దెబ్బతీశాయి. అంతేకాకుండా కుటుంబంలో ఈ యొక్క ధనం కారణంగా కొన్ని గొడవలు, చికాకులు అనేవి కూడా ఏర్పడ్డాయి. నిజానికి చెప్పుకోవాలి అంటే గత కొంతకాలం నుంచి కొంచెం మానసికంగా ప్రశాంతత లేకుండానే వీరి యొక్క జీవన శైలి అనేది గడుస్తూ ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ సింహరాశి వారు ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ, ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడాను ఈ యొక్క రాశికి అధిపతి సూర్యుడు. ఆ సూర్య భగవానుడు మనకి కనిపించే ప్రత్యక్ష దైవం అన్నమాట. ఆ యొక్క ప్రత్యక్ష దైవం యొక్క అనుగ్రహం అనేది వీరి మీద ఎప్పుడూ కూడా, ఈ రాశి వారి మీద ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని నష్టాలు వ్యాపారాలలో ఎదురైనా కానీ, బిజినెస్ల్లో ఎదురైనా కానీ అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగారు. ఈ రోజున ఒక స్థానంలో ఉన్నారు అంటే నిజంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారికి ఈ స్త్రీ అనుగ్రహంతో డబ్బు అనేది రాబోతుంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అంటే కనుక ముఖ్యంగా చెప్పాలి అంటే మీ ఇంటి కుల దైవం. అవును, మీకు కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తున్నా కానీ గత కొంతకాలం నుంచి కూడా మీరు మాకు బాధలు వస్తున్నాయి, మాకు సమస్యలు వస్తున్నాయి, మానసికంగా మేము ఆనందంగా లేము, ఇంట్లో సంతోషంగా ఉండలేకపోతున్నాము, సంతోషం కోసం వేరే దారులు వెతుక్కోవాల్సి వస్తుంది, ఇటువంటివన్నీ కూడా అనుకుంటున్నారు. కానీ కులదైవాన్ని మాత్రం మర్చిపోయారనమాట. కాబట్టి మీకు ఎప్పటి నుంచో కొన్ని తరతరాల నుంచి కూడా కులదైవాన్ని పూజించే ఆనవాయితీ మీకు ఉందన్నమాట. కానీ ఈ తరంలోకి వచ్చేసరికి మీ యొక్క లైఫ్ స్టైల్ అంటే మీ యొక్క జీవన శైలి ఏదైతే ఉంటుందో అది కొంచెం మారడం వల్ల ఈ యొక్క డబ్బు సంపాదించడం అనే ప్రయాణంలో కొంచెం బిజీగా ఉండడం వల్ల మీరు ఆ కులదైవాన్ని నిర్లక్ష్యం చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అందరి గురించి నేను చెప్పడం లేదండి, కొంతమంది గురించి. కొంతమంది ఉద్యోగరీత్యా ఇతర దేశాలలో ఉన్నవారు కానివ్వండి, లేదా కొంతమంది ఊర్లో ఉండకుండా వేరే యొక్క ఊర్లలో అంటే హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, ఇట్లా పూణే కానీ, మహారాష్ట్ర కానీ, ఇట్లా ఉద్యోగరీత్యా కొన్ని వేరే ఇతర ప్లేసెస్కి అయితే వెళ్ళి వాళ్ళు స్థిరపడతారు కదా, అటువంటి వారికి కానీ వీరేంటంటే కులదైవం యొక్క మాటనే పూర్తిగా మర్చిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక అందరి దేవుళ్ళు సమానమే, కానీ మీ ఇంటి పేరుతో ఉన్న కులదైవం కేవలం మీ యొక్క కుటుంబానికి చెందిన దేవత. అంటే ఆ యొక్క కులదైవం మరొక కుటుంబానికి పనికిరాదనమాట. కాబట్టి మీకోసం, మీ కుటుంబం కోసం, మీ ఇంటి పార్టీ కోసం నిలబడిన దేవత కాబట్టి ఆ దేవతకు మీరు ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి తీరాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ముఖ్యంగా ఆ యొక్క కులదైవత యొక్క అనుగ్రహం కోసం మీరు దూరంగా ఉన్నా కానీ ఆ కులదేవతని నమస్కరించుకోవడం, లేదా వీడియో కాల్లో మీ యొక్క ఆ కులదైవం గుడి దగ్గరలో ఎవరైతే ఉన్నారో వారికి వీడియో కాల్ చేసి చూపించి ఆ యొక్క కులదైవాన్ని మీరు నమస్కరించుకోవడం, లేదా ఇంట్లో కులదైవం యొక్క ఫోటో పెట్టుకోవచ్చు అనుకుంటే కనుక ఆ ఫోటో పెట్టుకొని రోజు నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం. ఏదైనా కానీ ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు లేదా మీరు వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళేటప్పుడు ముందు అమ్మవారి పేరు, ఇప్పుడు రేణుకమ్మ తల్లి అని చెప్పి కొంతమందికి, పోలేరమ్మ తల్లి అని చెప్పి కొంతమందికి, కొంతమందికి ఇంకొక దైవం అని చెప్పి ఉంటుంది కదా, అలా ఆ యొక్క అమ్మవారి పేరు నమస్కరించుకొని మనసులో అనుకొని ఈ పని సక్సెస్ అవ్వాలి అని చెప్పి ఆ పనికి కనుక మీరు వెళ్ళినట్లయితే ఆ కులదైవం అనుగ్రహంతో మీకు డబ్బుకి మాత్రం ఎటువంటి దిగులు ఉండకుండా ఉంటుంది. ఈ చిన్న పని మాత్రం సింహరాశి వారు మర్చిపోకుండా చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క చిన్న మార్పు అనేది మీ జీవితంలో జరగడం వల్ల గత కొంతకాలం నుంచి మీరు అనుభవిస్తున్న మానసిక వేదనకి ఒక ఫుల్ స్టాప్ అనేది పడుతుందన్నమాట. ఏదైనా కానీ నమ్మకంతో చేసుకోవాలి. మనం ఎలా అయితే పుడతామో అలాగే చనిపోతాం. మనం చనిపోతామని చెప్పి తెలిసి కూడా మనం ధైర్యంగా బ్రతుకుతూ ఉన్నాము. ఇంకొంతకాలం మంచిగా బ్రతకాలి అని చెప్పి మన యొక్క ఆహారపు అలవాట్లు, మన యొక్క జీవన శైలి వీటన్నింటినీ కూడా మార్చుకుంటూ వస్తూ ఉన్నామన్నమాట. అలాగే ఈ యొక్క జీవన శైలిలో మార్పులతో పాటు భగవంతుడు ఉన్నాడు అనే మాట వాస్తవం, కులదేవత ఉన్నది అనే మాట వాస్తవం, ఆ దేవత అనుగ్రహం మీ మీద ఉండాలి అనే మాట కూడా వాస్తవం. సింహరాశి వారు గత కొంతకాలం నుంచి కొన్ని కుటుంబ సమస్యలతోటి బాధపడుతున్నారు. ఇటు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అనమాట. ఒకరినొకరు అర్థం చేసుకునే విషయంలో ఒకరిది పై చేయిగా ఉండడం, ఒకరు నాదే నెగ్గాలి అనే మాట మీద ఉండడం, కాదు నీ మాట ఎందుకు నెగ్గాలి నాదే నెగ్గాలి అని చెప్పి మరొకరు అనడం, ఇలా ఒక యూగో ఇష్యూస్ అనమాట. అంటే అహం అంటే ఇక్కడ అహంకారం కాదు, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అంటే సరిగ్గా ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం వల్ల. ఇక్కడ ఎవరికైనా కానీ స్త్రీకి భూదేవికున్నంత ఓర్పు ఉండాలి అని చెప్పి అంటారు. అలాగే భర్తని కూడా భరించేవాడే భర్త అని చెప్పి అంటారు. మీరు ఒకరినొకరు దాంపత్య జీవితంలో కొన్ని ప్రమాణాలను అనుసరించి మీకు వివాహం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క జీవిత ప్రయాణంలో కష్టాలు సుఖాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కష్టాన్ని చూసి కుంగిపోవడం, సుఖాన్ని చూసి గంతులేయడం ఇది సరైన పద్ధతి కాదు. అన్నింటికీ కూడా మన మనసు రెడీగా ఉండాలన్నమాట. ఎప్పుడూ కూడా మనసు సంతోషాన్నే కోరుకుంటూ ఉంటుంది. కానీ ఈ యొక్క మనం చేసుకునే కర్మల ఫలితాలు ఉంటాయి కదా, ఆ కర్మల ఫలితాల ఆధారంగా మనకి కొన్ని కష్టాలు నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అవే జీవితంగా జీవితాంతం అవి ఉండవు. ఇప్పుడు చీకటి అయిన తర్వాత ఎలాగైతే ఉదయం అయితే సూర్యుడు ఎలా అయితే ఉదయిస్తాడో, వెలుతురు ఎలాగైతే వస్తుందో, కష్టం వెనకాల కూడా సుఖం అనేది వస్తుంది. కానీ దానికి కొంత పీరియడ్ అనేది ఉంటుందన్నమాట. ఆ టైం గడిచిపోయేంత వరకు కూడా కొన్ని అనుభవించాల్సి వస్తుంది. ఆ అనుభవించే సమయంలో భగవంతుడి యొక్క తోడు తీసుకోవడం, భగవంతుడు మనతోనే ఉన్నారు అనే మనం నిజాన్ని నమ్మడం, ఆ టైంలోనే ఆ సమయంలోనే మనం కొంచెం శాంతంగా ప్రశాంతంగా ఉండడం, కాస్త ధ్యానంలో కూర్చోవడం, కాస్త భగవంతుని యొక్క నామ జపం చేసుకుంటూ ఉండడం, కొంచెం మనస్సుకి మనం ధైర్యాన్ని చెప్పుకోవడం, ఇటువంటివన్నీ కూడా మన నుంచి మన సైడ్ నుంచి మనం నేర్చుకోవాల్సిన అలవాట్లు అన్నమాట. అంతేకాని కష్టాలు వస్తున్నాయి, గొడవలు అవుతున్నాయంటే దానికి కారణం ఇక్కడ ఎవరో ఒకళ్ళు తగ్గాలి. ఇటు మగవారే తగ్గాల, ఆడవారే తగ్గాల, ఒకరికొకరు మేము మాది పై చేయి మాది పై చేయి అనుకుంటే ఖచ్చితంగా గొడవలు అనేవి ఆగవన్నమాట. కాబట్టి ఒకరు కొంచెం కోపంగా ఉన్నప్పుడు మరొకరు సర్దుకుపోవడంలో తప్పేమీ లేదు అన్న విషయాన్ని గ్రహించండి. ఇక్కడ సింహరాశి వారు కూడా కొంచెం తెలుసుకొని కొంచెం కోపాన్ని, మీ యొక్క రాశికి ఉన్న లక్షణమే అతిగా కోపాన్ని చూపించడం, కాస్త కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోండి. ఇవన్నీ కూడా మీ యొక్క జాతకాల వల్ల, మీ యొక్క కర్మల వల్ల జరగడం లేదు. కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులలో మార్పుల వల్ల మీకు ఇటువంటి పరిణామాలు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ యొక్క గ్రహాల స్థితి అనుకూలంగా వచ్చేటప్పటికి మీ యొక్క జీవితం అనేది చాలా చక్కగా చాలా స్మూత్గా గడిచిపోతుంది. కాబట్టి ఏమాత్రం కూడా భయపడవద్దు. కానీ ఇక్కడ హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీ ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఈ హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా మాత్రం మీకు కొన్ని నష్టాలు అనేవి జరగబోతున్నాయి. ఈ యొక్క హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క బంధువులలో ఉన్న, మీ యొక్క రక్త సంబంధికులలో ఉన్న, లేకపోతే కనుక మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నా కానీ, అంటే మీ యొక్క స్నేహితుల యొక్క సర్కిల్లో ఉన్నా కానీ, లేదా మీ ఇరుగు పొరుగులో వారిలో ఉన్నా కానీ, లేదా మీ యొక్క ఉద్యోగం చేస్తున్న అంటే మీ యొక్క ఉద్యోగం చేసే దగ్గర ఉన్నా కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపారంలో పార్ట్నర్షిప్గా ఉన్న వాళ్ళైనా కానీ, ఎలాగైనా కానీ హెచ్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ఏంటి అంటే కనుక మంచిగా ఉంటూ మీ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. వారి యొక్క అవసరాలను తీర్చుకుంటూ అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్నే వెతుకుతూ ఉంటారనమాట. అంతేకాకుండా వారి యొక్క స్వలాభం కోసం ఎదుటి వారికి నష్టాన్ని చేయడానికి కూడా ఆలోచించరు. వారు మంచి చేసినప్పటికీ కూడా అవతలి వారు మళ్ళీ వారి యొక్క లాభాల కోసం అవతలి వారికి వారి మీదనే, మంచి చేసిన వారి మీదనే చెడ్డ మాటలు చెప్పి వారిని తొక్కేయాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటారనమాట. నిజానికి ఒక రకమైన స్వార్థపరులు. ఇక్కడ హెచ్ అనే అక్షరం ఉన్న వారందరికీ ఇవి వర్తించవండి, కొంతమందికి వర్తిస్తాయి. సింహరాశి వారు చాలా తెలివైన వారు. కొంచెం సేపు అవతల వ్యక్తితో మాట్లాడితే వారి యొక్క మనస్తత్వం అనేది అర్థం చేసుకునేంత గొప్పవారనమాట సింహరాశి వారు.
కాబట్టి ఈ హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీకు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా, వారి వల్ల గతంలో మీకు నష్టాలు జరిగాయా, లాభాలు జరిగాయా, ఏదైనా అవసరాలకి వాడుకొని వదిలేసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చారా, ఇటువంటివన్నీ కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకొని వారితో ఏదైనా కానీ చెప్పే ప్రయత్నం, అంటే మీ యొక్క బలం బలహీనతలు, మీ యొక్క కుటుంబ కష్టాలు ఇటువంటివి చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఎవరితో కూడా చెప్పుకోవద్దు అని చెప్పి నా సలహా అనమాట. ఎందుకంటే కనుక ఎవరి యొక్క స్వార్థం వారు చూసుకుంటున్నారు ఈ రోజుల్లో. ఒకరి గురించి ఒకరు ఆలోచించే స్టేజ్లో అయితే టైం కూడా ఈ రోజుల్లో ఎవరికి లేదనమాట. ఎవరిది వాళ్ళు ఆలోచించుకోవడమే ఎక్కువైపోతుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికే టైం ఉండట్లేదు. కాబట్టి ఒకరికి చెప్పుకోవడం వల్ల మనల్ని మనం తక్కువ చేసుకోవడమే అవుతుంది. ఒకానొక సమయంలో వారి కింద మళ్ళీ మనమే తలదించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరికి కూడా పర్సనల్ విషయాలు, ముఖ్యంగా కుటుంబ విషయాలు, మీ యొక్క బలం బలహీనతలు ఇవి ఏవి కూడా చెప్పకుండా ఉంటేనే మంచిది. ముఖ్యంగా హెచ్ అనే అక్షరం ఉన్న స్త్రీతోటి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క సెప్టెంబర్ 1, 2, 3 తేదీల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది, ఇక వచ్చేసి బిడ్డల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇటు ఉద్యోగం, వ్యాపారం, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికి కానీ వీరందరికీ కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఊహించినంత లాభాలు రాకపోయినా కూడా మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర ముప్పావలు అంటే ఒక పావల లాభాన్ని అయితే ఖచ్చితంగా మీరు చూస్తారనమాట. కొంచెం కష్టపడాలి, కష్టపడితే ఖచ్చితంగా దానికి తగిన ప్రతిఫలం అయితే మీరు చూస్తారనమాట. ఇక ముఖ్యంగా వచ్చేసేసి రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి, విద్యారంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగాల రీత్యా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ప్రయత్నం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో కూర్చుంటే ఏది అవ్వదు కదా. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేస్తే ప్రతి దాంట్లో సింహరాశి వారికి విజయం అనేది చేతికందే అంత దూరంలోనే ఉంటుంది. కానీ అందదు అనుకొని అలా కూర్చుండిపోతే అది ఎప్పటికీ అందదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ 3 రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం లేదు. ఏదో చిన్న చిన్న ప్రయాణాలే తప్ప దూర ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదనమాట. ఈ సింహరాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్క ఆదివారం అయినా కానీ ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి.
బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక పచ్చటి నిమ్మకాయ జేబులో వేసుకుని వెళ్ళండి. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయ తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి వేసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరిపడేయండి. దీనివల్ల మీకు అంటే మీ వెంట ఉండే దిష్టి, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, కాళ్ళ వెమ్మట వచ్చే చీడపీడ కర్మలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలా తీసుకున్న తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. మీరు ముఖ్యంగా ఆంజనేయ స్వామికి మీరు శనివారం శనివారం గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామికి అర్చన చేయిస్తూ ఉండడం, తమలపాకుల మాల సమర్పించుకుంటూ ఉండడం, దీనివల్ల కూడా మీకు చాలా రకాల దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన అమ్మవారి కుంకుమ కానీ ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ ధరించండి. దీనివల్ల మీకు చాలా చాలా మేలైతే జరుగుతుంది, నరఘోష కూడా తప్పుతుందన్నమాట. అర్థమైంది కదండి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద యాడ్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమంది సింహరాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.